Sangam రాళ్లచెలిక ప్రాంతంలోని బి మురళి తన భార్య మాధవితో కలిసి మగ్గం నేస్తూ జీవించేవారు. వీరికి నలుగురు పిల్లలు. వృద్ధులైన తల్లిదండ్రులను పోషించడం కష్టం కావడంతో మురళి తాపీ పనికి వెళ్తున్నారు. సోమవారం ఏఎస్పేట మండలంలో తాపీ పని కొరకు వెళ్లి అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో అక్కడ తోటి కూలీలు వెంటనే ఆత్మకూరు వైద్యశాలకు తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. అకస్మాత్తుగా అనారోగ్యంతో కుప్పకూలి మృతి చెందడంతో ఆయన భార్యతో పాటు నలుగురు పిల్లలు, ఇద్దరు వృద్ధులైన తల్లిదండ్రులు దిక్కులేని వారయ్యారు. ఆయన పిల్లలు భార్గవి, ప్రియ, మధురిమ, లోకేష్తో పాటు కుటుంబ సభ్యులు మృతదేహంపై పడి బోరున విలపించారు. చేనేత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు కోరారు.
బత్తూరి మురళి అని రాళ్ళచెలికి ఆ ఇంట్లో గడవక చేనేత కార్మికుడు బయలుదేరి పనికి వస్తా ఉంటే నలుగురు పిల్లల వాళ్ళకి సడన్ గా హార్ట్ అటాక్ వచ్చేసి అక్కడికక్కడనే కుప్పకూలి చనిపోయిండు. నా ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లోడు. ఇంట్లో వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు ముసలోళ్ళు. మొత్తానికి జీవనాధారం ఆ పిల్లోడేను. ఆ సంటోడు అయిపోతే పాప ఇంట్లో అంత బోరుమని ఏడస్తా ఇబ్బంది పడతా ఉంటారు. ప్రభుత్వం ఎవరన్నా సహాయం చేస్తారని మాకు కొంచెం కోరుతాం. మగ్గం ఉంది, మగ్గం వేస్తుండ్రు. ఆ మగ్గం కాడ జరక్క ఏంటంటే బయలుదేరి పనికి వచ్చి ఆడ సడన్ గా హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయేతలకి ఇబ్బంది పడతా ఇప్పుడు ఇంట్లో మరీ కఠిన ఘోరంగా ఉంది. స్పందించి ప్రభుత్వం ఏదైనా సహాయం చేయగలదని కోరుతున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.